Audio Jungle.
Akshara news కి స్వాగతం. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో ఈ రోజు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన స్థానిక యువజన సంఘాలు ఈ సందర్భంగా స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, యువజన సంఘాలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానందుని రచనల గురించి మరియు తన గొప్పతనం గురించి వివరించడం జరిగింది.
భారత్ మాతా కీ జై. జై నందా,
వివేకానంద
జై జై నందా, భారత్ మాతా కీ భారత్ మాతా కీ
వివేకానంద జై. జై.
అందరూ తీసుకున్నారు. ముఖ్య అతిథి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో భారత్ మాతా కీ భారత్ మాతా కీ గంగా మాతా కీ గో మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పాల్గొన్నటువంటి కట్ట మహేష్ గారు, శ్రీకోటి నీలకంఠం గారు, శ్రీనివాస్ గారు, డాక్టర్ రావు గారు, ఇతర పెద్దలు మరియు యువకులందరూ కూడా స్వామి వివేకానంద జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. స్వామి వివేకానంద ఈ యొక్క పదం వినగానే ఒక రకమైనటువంటి మనలో కలిగేటువంటి భావన అనేది ఒక ఆధ్యాత్మికంగాను, ఒక శక్తివంతంగాను, ఏదో మనకు తెలియనటువంటి శక్తి మన బాడీలో ఉద్భవించినట్టు మనకు అనిపిస్తుంటుంది. ఒకవేళ కనుక వివేకానందుని యొక్క పదం కనుక ఎవరైనా స్పష్టంగా ఉచ్చరిస్తే మనలో వైబ్రేషన్స్ పుడుతుంది. అంత గొప్పనటువంటి పదము స్వామి వివేకానంద. స్వామి వివేకానంద జననము మామూలుగా జరగలేదు. ఈ యొక్క దేశము బానిస స్థితిలో ఉన్నటువంటి సమయంలో స్వామి వివేకానంద యొక్క జననం జరిగింది. అది పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండు. ఆ రోజు మకర సంక్రాంతి. మకర సంక్రాంతి రోజు జన్మించినటువంటి వివేకానందుడు కలకత్తాలోని పుణ్య దంపతులైనటువంటి భువనేశ్వరి దేవి విశ్వనాథ దత్తలకి జన్మించాడు. ఈ యొక్క వివేకానందుడి యొక్క అసలు పేరు ఏంటంటే నరేంద్రనాథ్ దత్త. అందరూ ఆయన్ని నరేన్ అని పిలిచేవారు. నరేంద్రుడు పుట్టినప్పుడు కూడా అతనిలో అద్భుతమైన శక్తులతో ఉద్భవించాడంటారు. ఏ విధంగా ఉద్భవించాడంటే, వాస్తవానికి మనం పుట్టిన తర్వాత మన యొక్క శక్తుల్ని మనం ఉపయోగించుకున్నప్పుడు మాత్రమే వాటికి శక్తి అనేది, ఆయుధం అనేది సానబెట్టబడుతుంది. కానీ వివేకానందుడు ఏ విధంగానైతే తను జన్మించాడో, తన శక్తులతో ఏ విధంగానైతే తన కుటుంబం యొక్క ప్రభావం అతని పైన పడ్డదో, అదే విధంగా తన యొక్క జీవితాంతం అతను ఆచరించాడు. అనేక మంది మహానుభావులు మనకు చెప్తుంటారు, అనేక మంది గొప్ప గొప్ప నాయకులు మనకు చెప్తుంటారు ఏంటంటే, వివేకానంద యొక్క మాటలు వింటేనే నాలో ఇంతటి దేశభక్తి పెరిగిందంటే, ఆ యొక్క వేళ వివేకానందుడు కనుక ఉంటే నేను ఆయన యొక్క పాద కాలుతున్న.